కువైట్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ యూసాఫ్ కార్గో వారు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే సంక్రాంతి పండుగ నేపథ్యంలో కువైట్ నుంచి మీరు ఇంటికి సామాన్లు పంపించాలనుకుంటే యూసాఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసాఫ్ కార్గో ఉంది. అలాగే ప్యాకింగ్ ఉచితం, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపటి నుంచి 26 రోజుల పాటు కొత్త సీజన్ ప్రారంభం కానుందని చెప్పేసి Kuwait Al Ozairy scientific centre ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో జనవరి మధ్యలో జనవరి 14వ తేదీన ఆల్ షాబాత్ అని పిలువబడే కొత్త శీతాకాలపు దశ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఇది జనవరి 14న ప్రారంభమయ్యి 26 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. ఈ కాలం శీతాకాలపు గరిష్ట స్థాయిని సూచిస్తుంది మరియు సాధారణంగా సంవత్సరంలో అత్యంత శీతల పరిస్థితులతో పడి ఉంటుందని చెప్పేసి, అలాగే జనవరి 24వ తేదీ నుంచి మనం చూసుకుంటే కానీ కువైట్లో అత్యంత చల్లటి రాత్రులు ప్రారంభమవుతాయని చెప్పేసి, జనవరి 24 నుంచి రాబోయే 8 రాత్రులు మనం చూసుకుంటే అత్యంత శీతలమైన రాత్రులు అని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. కువైట్లో 26 రోజుల పాటు అత్యంత చలి ఉంటుంది. ఈ యొక్క చలిని ఆల్ షాబాద్ సీజన్ పిలుస్తారు. అలాగే ఇది రెండు దశలు కలిగి ఉంటుంది. మొదటి 13 రోజులు ఒక దశ, మరో 13 రోజులు ఇంకొక దశ కలిగి ఉంటుందని చెప్పేసి, కువైట్లోని ఎడారి ప్రాంతాలలో మరియు వ్యవసాయ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పేసి, తీవ్రమైన చలికాలాన్ని వివరించడానికి ఉపయోగించే పదం ఆల్ అజిరాక్ అని చెప్పేసి, ఈ దశలో చలి తీవ్రతరం అవుతుందని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క చలి వాతావరణానికి తగ్గట్లు వాళ్ళైతే తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, కొన్ని దేశాలలో ఇలాంటి కాలాలను నీలి చలి అని పిలుస్తారు, మరికొద్ది దేశాలలో బొడ్డు చలి అని పిలుస్తారని చెప్పేసి తెలపడం జరిగింది. షాబాత్ రెండు సమాన దశలుగా వివరించబడింది. అంటే ఒక్కొక్కటి 13 రోజుల పాటు ఉంటుంది. అలాగే ఇది 26 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. అంటే జనవరి 14 రేపు ప్రారంభమయ్యే ఆల్ షాబాద్ సీజన్ ఏదైతే ఉందో అత్యంత చలికాలాన్ని అయితే కువైట్ దేశానికి తీసుకువస్తూ ఉంది. ఇది 26 రోజుల పాటు కొనసాగుతూ ఉంది. ఒక్కొక్క దశ 13 రోజుల పాటు రెండు దశలను కలిగి ఉంటుందని చెప్పేసి ఆల్ ఒజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.